ఇది వస్తుందా నాయస్ వస్తుంది వస్తుందా? సౌండ్ వస్తే
వస్తుందా సౌండ్?
ఏం రాదంత.
ఇది వస్తుందా నాయస్ వస్తుంది వస్తుందా? సౌండ్ వస్తే
వస్తుందా సౌండ్?
కాంగ్రెస్ ఇవాళ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాం, ప్రజాపాలన తీసుకొస్తామని వాగ్దానం చేసినాం. ఆ రకంగా ఇలా ప్రజాపాలన నడుస్తుంది. ప్రజలు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, సిఎస్ కావచ్చు, సెక్రటరీస్ కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, ఈ 10 సంవత్సరాలలో వాళ్లకు ప్రజలు దగ్గర పోవడానికి కూడా అవకాశం లేదు. ఓ వినపత్రం ఇవ్వాలంటే కూడా దానికి ఒక డేట్ పెట్టి ఆ రోజు రమ్మని చెప్పి ఆ రోజు కూడా పడిగావులు కాసింది. నేను ఒక బాధితుని, నేను నా కోసం రాలేదు. నేను బస్సులో వరంగల్ వస్తుంటే సమ్ గోవర్ధన్ రెడ్డి గారు అని is a Christian converted, ఆయన ల్యాండ్ను ఇదే వర్ధన్నపేట సంబంధించినటువంటి ఎమ్మెల్యే అనుచరులు, ఆయన కాదు అనుచరులు ఆక్యుపై చేసిందని ఒక పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ తీసుకొని పోతే 3 అవర్స్ జాయింట్ కలెక్టర్ దగ్గర వెయిట్ చేయాల్సినటువంటి దుస్థితి. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూసిన మంత్రులకే ముఖ్యమంత్రి కలవలేని పరిస్థితి, మంత్రులను ఎమ్మెల్యేలు కలవలేని పరిస్థితి, ఎమ్మెల్యేలను ప్రజలు కలవలేని పరిస్థితి. సో ఇది ఒక రాజరిక పాలన నడిచింది 10 సంవత్సరాలు. ఇక్కడే కాదు, కేంద్రంలోనూ ఈ రకంగానే నడిచింది. మొత్తం మీడియాను గుప్పిట్లో పెట్టుకొని మీడియాను బ్లాక్మెయిల్ చేసి అటు కేంద్రం ఇటు రాష్ట్రము మొత్తం మీడియా సంస్థల అధిపతులను బ్లాక్మెయిల్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో అక్కడి నుంచి ఇవాళ 4 మాసాలలో మీరు చూసినారు, ప్రజలకు అందుబాటుగా ప్రజాప్రతినిధులు ప్రభుత్వ అధికారులను తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఒక మాకు బేస్. అంటే మీకు మార్పు కనిపిస్తుందా లేదా ప్రజలకు? దీంతో మేము ఓటు అడుగుతాం. ఎట్లయితే మాకు అసెంబ్లీలో వేసిందో అదే రకంగా అసెంబ్లీలో మేము వాగ్దానం చేసినాం, ఈ 4 మాసాల్లో దాన్ని నిరూపించి పెట్టినాం కాబట్టి on that base we'll ask the vote first. రెండోది, దేశవ్యాప్తంగా ఇలా పార్లమెంట్ ఎలక్షన్ అంటే దేశ సమలకు సంబంధించి దేశానికి సంబంధించినటువంటి లోకల్ ఇష్యూస్ చాలా తక్కువ వస్తాయి, ఈవెన్ స్టేట్ ఇష్యూస్ కూడా తక్కువ వస్తాయి. మేము ఒకటే చెప్తున్నాం, 10 సంవత్సరాల Manmohan Singh 4 to 14, 14 to 24 Modi, ఒక కంపారిజన్ ఉంటుంది. 10 సంవత్సరాలు కాంగ్రెస్, 10 సంవత్సరాలు బీజేపీ. 10 సంవత్సరాల కాంగ్రెస్లో ధరలను తీసుకున్నా, పెట్రోల్ ధరల దగ్గర నుంచి మొదలుకొని కూరగాయల దగ్గర చూసుకున్నా కూడా, చక్కెర ధర చూసుకున్నా కూడా ఒక కంట్రోలు, ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉండింది. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన కూడా ఒక పద్ధతి ఉండింది. లేదంటే ఈ రోడ్స్ సంబంధించి కూడా మొత్తం ఇవాళ రోడ్స్ మేము వేసినామని చెప్పుకుంటున్నటువంటి మోడీ గారికి నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. ఈ రోడ్స్ వేయబడ్డటువంటి రోడ్స్, మీరు రిబ్బన్ కట్ చేసినటువంటి రోడ్స్, అస్సాంలో బిగ్బోలి, నేను అస్సాం ఇన్ఛార్జ్ కూడా ఉన్నా, బిగ్బోలి బ్రిడ్జ్తో సహా longest bridge on the Brahmaputra which was sanctioned by Manmohan Singh, అదే రాజ్యసభ మెంబర్ ఆఫ్ అస్సాం, ఆయన శాంక్షన్ చేసి నువ్వు రిబ్బన్ కట్ చేసి ఇట్లాంటి కండువా, అస్సాం కండువా వేసుకొని దాని మీద ఫోటో దిగింది. కానీ అది ఎప్పుడు శాంక్షన్ అయింది? మీరు ఓ శ్వేతపత్రం ఇస్తారా? ఈ రోడ్లకు సంబంధించి ఓ శ్వేతపత్రం గడ్కరీ గారు అని ఇస్తే బాగుంటుంది. సో ఏ అంశాన్ని తీసుకున్నా 10 సంవత్సరాల Manmohan Singh as a prime minister and Congress party and Modi as మేము చేసిన వాగ్దానం ప్రతి ఒక్కటి మేము చేసి చూపెట్టినాం. అది ఆర్టీఐ యాక్ట్ కావచ్చు, ఇది ఆహార పథకం కావచ్చు, పనికి ఆహార పథకం కావచ్చు, ఇవన్నీ కూడా మేము చేసి చూపెట్టినాం. మహిళలకు సంబంధించింది కావచ్చు, ఇది డాక్టర్ మహిళలకు సంబంధించి ఇవైనా కూడా మేము రుణమాఫీకి సంబంధించి 72,000 కోట్ల రూపాయలు కదా మేము ఆల్ ఇండియా లెవెల్లో మేము ఎట్ ఏ టైం ఈ రాష్ట్రంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎట్ ఏ టైం మేము రుణమాఫీ చేసి ఆ పత్రాలను మేము రైతులకు ఇచ్చినాం. మరి 10,000 కాదు.
సార్, ఏది ఏమైనప్పటికీ గెలుపు మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సో 100% గెలుస్తాం మేము. గెలుపులో విషయం పెద్ద విషయం కాదు. ఏదో మెజారిటీ ఎంత వస్తుంది దాని మీద ఆల్రెడీ మేము we are in the 2.5 lakhs మెజారిటీలో మేము మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మా 6 నియోజకవర్గాల్లో మాకు లీడ్ వచ్చింది, ఒకటి మేము ఓడిపోయినాం. సో రిమైనింగ్ 6 ఇట్లలో కలిపితే మాకు 2.5 లక్షలు, దాదాపుగా 2 లక్షల పైచీలకు మెజారిటీ వచ్చింది.
అయితే కడియం శ్రీహరి గారు టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చిండు, తొందరలోనే టికెట్ ఇచ్చారు. ఇది స్వార్థపూరితంగా వచ్చిండనే ఉద్దేశంతో ప్రజలు అనుకుంటున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు ఈ పార్టీలు మారే విషయం ఇప్పుడు మాట్లాడుకునే పరిస్థితి లేదండి. ఏ పార్టీ, మా పార్టీ కావచ్చు, ఏ పార్టీ కావచ్చు, పార్టీలు మారడం విషయం అనేటువంటి దాన్ని అది చర్చగా లేదు. ప్రజలు కూడా దాన్ని సీరియస్గా తీసుకోవటం లేదు. ఒకవేళ సీరియస్గా తీసుకున్నట్టు ఉంటే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో ఇటు అటు దున్నుకున్న వాళ్ళందరినీ ఓడగొట్టేటోళ్ళు కదా, అలా జరగలే కదా. సో ప్రజలు కూడా పార్టీ మార్పును సీరియస్గా తీసుకుంటలేరు. కానీ వ్యక్తిగతంగా నేనేమంటున్నానంటే పార్టీ మార్పు అన్నదానికి ఒక నైతికత ఉండాలి, దానికి ఒక పద్ధతి ఉండాలి. దానికి మేము కూడా మా గవర్నమెంట్ వస్తే ఫిరాయింపు చట్టానికి సంబంధించిన దాంట్లో మేము చాలా షార్పన్ చేస్తామని మేము ఆల్రెడీ మా 25వ పేజీలో మేము చెప్పినాం. ఏది మా వాగ్దానంలో ఏంటంటే, ఒకవేళ ఒక ఎమ్మెల్యే ఒక పార్టీ నుంచి గెలిచి, ఒక ఎంపీ ఒక పార్టీ నుంచి గెలిచి వేరే పార్టీకి మారితే ఆటోమేటిక్గా బై డిఫాల్ట్ డిస్క్వాలిఫై అయ్యేటట్టుగా మేము చట్టం తీసుకొస్తామని చెప్పినాం. ఆ చట్టం మేము కేంద్రంలో వచ్చిన తర్వాత తీసుకొస్తాం డెఫినెట్గా. దానికి మేము నైతికంగా కట్టుబడి ఉన్నాం. నైతిక విలువలను పెంపొందించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఆ లోపు జరుగుతున్నటువంటి మార్పుల గురించి ఇప్పుడు మాట్లాడేళ్ళు ఎవరండి? ఇప్పుడు మా మీద మాట్లాడుతున్నారు, శశిధర్ గారు మా దగ్గరకు వచ్చిందని, రమేష్ గారు ఈ నుంచి అడిగిపోయినరు, ఇలా రాజయ్య గారి పేరు వినబడుతుంది, రాజయ్య గారు మా దగ్గరకు వస్తేనే వచ్చిండ్రు, ఇక్కడ దొరకలేదు, ఆడికి పోయి చేయనెత్తున్నారు. సో ఇది అసలు చర్చనీయాంశం కాదు. కానీ ప్రజలు పనిచేయడం అనేది కూడా చర్చనీయాంశం. కేంద్రంలో 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానంటే 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు, 20 కోట్లు కాదు కదా, 20 లక్షల ఉద్యోగాలు ఆయన ఇవ్వలేదు. ఇది మా క్వశ్చన్. ప్రజలు మేము అడుగుతాము. రైతులకు ఎంఎస్పి ఇస్తానన్నారు, ఇవ్వలేదు. పైపెచ్చి 700 మందిని కాల్చి చంపినారు. సో ఇవన్నీ కూడా కేంద్రానికి సంబంధించి రాజ్యాంగ విలువలను సంబంధించింది. ఈడీ అన్ని ఈడీని ఉపయోగించో లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని ఉపయోగించి రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు. పోనీ అవినీతి పరులని ఎవరైతే ముద్రేస్తారో వాళ్ళు వాళ్ళ పార్టీలో చేరిన మరుక్షణం వాళ్ళు నీతి పరులు అయిపోతున్నారు.
హన్మకొండ పెట్రోల్ పంప్ వస్తాను.
సుజనా చౌదరి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కాబట్టి వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడిన విషయాలు ఇవన్నిటిని కూడా మేము ఎక్స్పోజ్ చేస్తాం.
ఒక 20 నిమిషాలు.
కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడింది, ముందు కూడా కాపాడుతుంది.
హన్మకొండ పెట్రోల్ పంప్ కాడ క్యాష్.
ఓకే, దానికోసమని.